daily pooja vidhanam అనేది మనం రెండు విధాలుగా అయితే చేసుకోవచ్చండి. ఫస్ట్ వన్ వచ్చేసి పంచోపచార పూజ, సెకండ్ వన్ వచ్చేసి షోడోపచార పూజ. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు నిత్య పూజా విధానాన్ని ఐదు ఉపచారాలతో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. అది కూడా ఒక టెన్ ఇయర్స్ నుంచి నేను చేసుకునే ప్రాసెస్సే, నేను ఎలా చేసుకుంటాను, నేను ఎలా ఫాలో అవుతాను అనేది మాత్రమే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. మెయిన్గా మన హిందూ సాంప్రదాయంలో నైంటీ పర్సెంట్ పీపుల్ అయితే nitya pooja vidhanam అనేది చేసుకుంటూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే నిత్యం దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షంతో పాటు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో ఉంటాము అనేది అయితే మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. డైలీ అయితే ప్రతి ఒక్కరికి పూజ అయితే చేసుకోవాలని ఉంటుందండి. కానీ ఇప్పుడున్నటువంటి బిజీ షెడ్యూల్లో వర్కింగ్ ఉమెన్స్కి కానీ లేదంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళకైతే వీలు పడదు కదా. ఒక టెన్ మినిట్స్ కనుక మనం దేవుడి గదిలో కనుక స్పెండ్ చేసినట్లయితే చాలా సింపుల్గా ఈ పంచోపచార పూజ అనేది మనం నిత్యం అయితే చేసుకోవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మనం పూజ చేసుకోవడానికి ముందే నిన్న పెట్టిన పూలు ఏవైతే ఉన్నాయో, అంటే మనం ముందు రోజు పూజ చేసుకొని ఉంటాం కదండి, ఆ వాడిపోయిన పూలు అవన్నీ అయితే కంపల్సరీ అయితే తీసేయాలండి. అవి అలా ఎక్కువసేపు ఉండడం వల్ల స్వామివారికి తలనొప్పి అంటే శిరోభారం అయితే ఉంటుందంటండి. అలా దేవుడి పటాలకి అలా వాడిపోయిన పూలు అయితే ఎక్కువసేపు అయితే ఉంచకూడదు. వాటి నిర్మాణ్యాలు అంటారండి. అవి అయితే కంపల్సరీ తీసేయాలి. అవి తీసేసి మనం ఏ రోజుకు ఆ రోజు కొత్తగా దేవుడి పటాలకు ఫ్రెష్గా అయితే పూలను అయితే అలంకరించుకోవాలి. అలా అన్ని పూజా గదిలో ఉన్నటువంటి అన్ని దేవుడి పటాలకి నీట్గా క్లీన్గా మనమైతే పూలను అలంకరించుకున్న తర్వాత ఆ ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లీన్గా ఓ నాప్కిన్ తీసేసుకొని క్లీన్ చేసుకోవాలండి. అంటే ముందు రోజు మనం పూజ చేసినప్పుడు అక్షింతలు ఇవన్నీ పడి ఉంటాయి కదా, పూలు రెప్పలు ఇవన్నీ, అవన్నీ అయితే నీట్గా క్లీన్గా చేసేసుకోవాలండి. అలా చేసేసుకున్న తర్వాత మనం పూజా సామాన్లు కూడా నీట్గా క్లీన్గా వాష్ చేసుకోవాలి. చాలామంది ముందు రోజు దీపారాధన చేసిన వాటిల్లోనే ఇంకా ఆ పూజా సామాన్లు క్లీన్ చేయకుండా అట్లాగే మళ్ళీ దీపం అనేది వెలిగిస్తూ ఉంటారండి. అలా ఎప్పటికీ చేయకూడదు. రెగ్యులర్గా మనం ఏ రోజుకి ఆ రోజు పూజ చేసినప్పుడు ఆ పూజా సామాను కూడా నీట్గా క్లీన్గా వాష్ చేసుకొని గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకోవాలండి. మనం ఒక్కసారి పూజలో కూర్చున్నట్లయితే మనం అయితే ఎట్టి పరిస్థితుల్లో లేకూడదండి. అన్నీ మనం అరేంజ్ చేసి పెట్టుకున్న తర్వాత మాత్రమే మనం పూజను అయితే స్టార్ట్ చేయాలి. ఇలా అన్ని మనం అరేంజ్మెంట్ చేసుకున్న తర్వాత మనం పూజ స్టార్ట్ చేయడానికి ముందే మనమైతే నుదుట కుంకుమ అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. నుదుట కుంకుమ అలాగే చేతికి గాజులు లేకుండా మనం చేసినటువంటి పూజ అనేది వ్యర్థమండి. చేతికి గాజులు ఎక్కువ వేసుకోవడం ఇష్టం ఉండని వాళ్ళు అట్లీస్ట్ ఒక గాజనే వేసుకుని అయితే పూజ చేయాలి. అలానే ప్లెయిన్గా మనం నేల మీద కూర్చోకుండా ఒకటి మ్యాట్ లాంటిది కానీ ఏదైనా ఆసనం వేసుకుని మాత్రమే కూర్చొని పూజ చేయాలండి. ఈరోజు వీడియోలో నేను మీకు పంచోపచారాలతో పూజ అనేది చూపించేస్తున్నానండి. ఫస్ట్ బేసిక్ ఈ పంచోపచారాలతో పూజ అనేది ఫస్ట్ మీరు నేర్చుకున్నట్లయితే నెక్స్ట్ మనం షోడోపచారాలతో పూజ ఎలా చేసుకోవాలో కూడా మీరైతే నేర్చుకోవచ్చండి. బేసిక్ మోడల్ ఇది. అంటే ఫస్ట్ పూజ చేయడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకునేలాగైతే ఇదైతే ఉంటుందండి. ఇది బేసిక్ థింగ్ అన్నట్టు. ఇది నేర్చుకోవడం వచ్చినట్లయితే నెక్స్ట్ మీరు షోడోపచారాలతో కూడా పూజ చేసుకోవచ్చు. ఈ పంచోపచార పూజకి మనకు కావాల్సిన మెయిన్ ఫైవ్ అండి. ఫస్ట్ వచ్చేసి పుష్పం, గంధం, దీపం, ధూపం, నైవేద్యం. ఈ ఐదు కనుక ఉన్నట్లయితే మనం ఈ పంచోపచార పూజని చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి.
చాలా మందికి అయితే నిత్యం పూజ అయితే చేసుకోవాలని ఉంటుందండి. కానీ వాళ్ళకు ఒక ఆర్డర్లో ఒక ఆర్డర్ ప్రకారం దేని తర్వాత ఏది చేయాలి అనేది అయితే ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉంటుంది. నేను ఈరోజు ఈ వీడియోలో చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు నాకు తెలిసినంత వరకు నేనైతే చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ ఐదు ఉపచారాలతో మనం చాలా సింపుల్గా పంచోపచార పూజను అయితే స్టార్ట్ చేయొచ్చండి. ఫస్ట్ మనం ఇలా ఉద్దరిని ఒకటి తీసుకోవాలి. ఉద్దరిని అంటే ఒక గ్లాసులో వాటరు, ఇలా స్పూను ఒకటి తీసేసుకోవాలండి. ఫస్ట్ మనం పూజ చేసుకోవడానికి ముందే ఇట్లా ఆచమనీయం చేసుకోవాలి. అంటే మనం ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ బొట్టన వేలు కిందకు పెట్టుకొని, నెక్స్ట్ చూపుడు వేలు దానిపైన పెట్టుకొని ఇట్లా మూడు సార్లు ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం నారాయణాయ నమః, నెక్స్ట్ ఫోర్త్ టైం ఓం గోవిందాయ నమః అని చెప్పి ఇలా వాటర్ని కింద కుదిరేయాలండి. పూజకు ముందే మనం ఇలా ఆచమనీయం చేసుకోవడం వల్ల మనకి మనసు అనేది చాలా ప్రశాంతంగా మంచిగా అంటే రిలాక్సింగ్గా మనం పూజలో అయితే కూర్చుంటున్నట్లండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా మూడు ఫింగర్స్ వీడియోలో కనిపిస్తుంది, ఇలా మూడు ఫింగర్స్ కొన్ని అక్షంతలు అయితే తీసేసుకొని ముక్కు దగ్గర పెట్టుకొని వాసన చూసేసుకొని ఇట్లా మనకి ఎడం వైపు అయితే వదిలేసుకోవాలండి. ఇలా ఎడం వైపు వదిలేయడం వల్ల మనకి కుడివైపు దేవతలు, ఎడం వైపు రాక్షసులు ఉంటారు. మనం అలా అక్షంతలు ఎడం వైపు వేసినప్పుడు ఇంకా ఆ రాక్షసులు అయితే వెళ్ళిపోయి దేవతలు అయితే మనతో ఉంటారండి. అప్పుడైతే మనం పూజ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. పంచోపచారాల్లో మొదటి గంధం అండి. ఈ గంధం అనేది మనం స్వామివారికి సమర్పించుకోవాలి. ఫస్ట్ పువ్వుకు తొడిమైతే తీసేసుకొని ఇలా గంధంలో అయితే ఆ పువ్వును ముంచేసుకోవాలండి. ఇలా ముంచేసి మనం ఈ మంత్రం చదువుకుంటూ లంపృద్వి తత్మాత్మనే ఓం శ్రీ నమో గోవిందాయ నమః గంధం పరికల్పయామి అని చెప్పుకోవాలండి. మీకు గనక ఇది రానట్లయితే ఓం శ్రీ నమో గోవిందాయ నమః గంధం పరికల్పయామి అని చెప్పుకొని మన స్వామివారి పాదాల దగ్గర మనం ఆ గంధం అయితే సమర్పించుకోవాలి. నేను ఇక్కడ పూజ అనేది వెంకటేశ్వర స్వామికి అయితే మీకు చేసి చూపిస్తున్నాను కదా. నేను ఇప్పుడు ఓం శ్రీ నమో గోవిందాయ నమః అన్న ప్లేస్లో మీరు ఏ స్వామి వారికి అయితే పూజ చేస్తున్నారో, ఒకవేళ లక్ష్మీదేవి కనుక పూజ చేస్తుంటే ఓం శ్రీ లక్ష్మీ దేవతాయ నమః అని చెప్పి గంధం పరికల్పయామి అని చెప్పి మీరైతే సమర్పించుకోవచ్చండి. మీరు ఏ స్వామి వారికి పూజ చేస్తుంటే నెక్స్ట్ అలా అయితే సమర్పించుకోవాలి. నెక్స్ట్ సెకండ్ ఉపచారం వచ్చేసి పుష్పం అండి. ఇలా పుష్పానికి ఉన్నటువంటి తొడిమైతే తీసేసి మనం ఇక్కడ హం ఆకాశ తత్వాత్మనే మహ ఓం శ్రీ నమో గోవిందాయ నమః పుష్పం పరికల్పయామి అని చెప్పేసి ఆ పుష్పాన్ని కూడా స్వామివారి పాదాలకైతే సమర్పించుకోవాలండి. నెక్స్ట్ థర్డ్ ఉపచారం వచ్చేసి దీపం అండి. ఈ దీపాన్ని మీరు ఎప్పుడైనా సరే డైరెక్ట్గా అగ్గిపుల్లతో దీపాలను అయితే వెలిగించకూడదండి. సపరేట్గా మనం ఏకహారతితో అగ్గిపుల్లను వెలిగించుకొని దాని సహాయంతో మాత్రమే మనం ఇలా దీపపు కుందుల్లో దీపాన్ని మా వెలిగించాలండి. ఇలా దీపాలని ఎన్ని పెట్టుకునే డౌట్ అయితే రావచ్చండి. దీపాన్ని ఖచ్చితంగా రెండు అయితే పెట్టాలండి. ఆ రెండు కూడా మీరు ఒకే ప్రమిదలో రెండైనా వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా సపరేట్గా రెండిట్లో అయితే వెలిగించుకోవచ్చండి. అది మీ ఇష్టము. ఒక మూడు ఒత్తుని కలిపి ఒక ఒత్తిగా చేసేసి ఇలా రెండు ఒత్తులు అయితే వెలిగించుకోవాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత దాన్ని అట్లా ప్లెయిన్గా అయితే వదిలేయకూడదండి. గంధం కుంకుమ బొట్లు పెట్టి కొన్ని అక్షింతలు అయితే వేసేసుకొని అక్కడ దీపాలకి మనం పుష్పాన్ని కూడా సమర్పించుకోవాలండి. ఇలా పుష్పాన్ని సమర్పించుకున్న తర్వాత మనం ఇప్పుడు స్వామివారికి దీపాన్ని రం అగ్ని తత్వాత్మనే ఓం శ్రీ నమో గోవిందాయ నమః దీపం పరికల్పయామి అని చెప్పేసి స్వామివారికి అయితే మన దీపాన్ని అయితే చూపించాలండి. ఇట్లా మీకు వీడియోలో కనిపిస్తున్నారు, ఇట్లా అయితే చూపించాలి. అలా చెప్పడం రాని వాళ్ళు ఓం శ్రీ నమో గోవిందాయ నమః దీపం పరికల్పయామి అని ఇలా కూడా అయితే చెప్పుకోవచ్చండి. నెక్స్ట్ ఫోర్త్ ఉపచారం వచ్చేసి ధూపం అండి. ఈ ధూపాన్ని కూడా మీరు డైరెక్ట్గా వెలిగించినటువంటి ప్రమిదల్లో చూపించి అయితే వెలిగించకూడదు. ఇలా ఏ కారతోనే ఈ అగరబత్తిని కూడా వెలిగించుకోవాలండి. ఈ అగరబత్తి ప్లేస్లో మీరు ధూప్ స్టిక్స్ ఏమైనా కానీ యూజ్ చేయొచ్చు. ఈ ధూపం స్వామివారికి చూపించే ముందు ఎం వాయు తత్మాత్మనే ఓం శ్రీ నమో గోవిందాయ నమః ధూపం పరికల్పయామి అని చెప్పేసి స్వామివారికి మనం ధూపాన్ని కూడా చూపించుకోవాలండి. ఈ విధంగా మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఇలా చేతులు పైకెత్తే అంటే బొటన వేలు పైకి పెట్టయితే మన స్వామివారికి హారతైనా ఏదైనా చూపించకూడదండి. బొటన వేలు కిందకు పెట్టి మాత్రమే స్వామివారికి మనం ఇలా ధూపం కానీ నైవేద్యం కానీ చూపించుకోవాలి. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి నైవేద్యం అండి. ఈ నైవేద్యం మీరు ఇక్కడ ఇట్లా పాలైనా సమర్పించుకోవచ్చు, డైలీ ఫ్రూట్స్ అయినా సమర్పించుకోవచ్చు, లేదంటే కొంచెం బెల్లం ముక్క అయినా ఇలా సమర్పించుకోవచ్చు అండి. పాలు రెగ్యులర్గా పెట్టడం అనేది, పాలు అనేది మనకి సంపూర్ణ ఆహారం అండి. రెగ్యులర్గా మనం ప్రసాదం కింద పెట్టేసుకోవచ్చు. లేదంటే మనం ఇంకా ఏదైనా ప్రసాదం అట్లా ప్రిపేర్ చేసేటప్పుడు మహాప్రసాదం అని చెప్పి కూడా సమర్పించవచ్చు. మనం స్వామివారికి నైవేద్యం సమర్పించేటప్పుడు వం అమృత తత్వాత్మనే ఓం శ్రీ నమో గోవిందాయ నమః నైవేద్యం పరికల్పయామి అని చెప్పేసి స్వామివారికి రెండు చేతులతో ఇలా చూపించి మన నైవేద్యం కూడా సమర్పించుకోవాలండి. ఇలా ఐదు ఉపచారాలతో మనం పూజ చేసేసుకున్న తర్వాత ఫైనల్గా కూడా హారతి కూడా ఇచ్చేసుకోవాలి. ఈ ఐదు ఉపచారాలు నేను చెప్పినటువంటి ఇవి మీకు డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తానండి. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసుకొని, అంటే మీకు చదవడం రాని వాళ్ళు అయితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసుకొని చూసేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా ఇలా ఐదు ఉపచారాలతో పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా ఇలా హారతి కూడా ఇచ్చేసుకున్న తర్వాత స్వామివారికి సమర్పించిన తర్వాత నెక్స్ట్ మనం డైరెక్ట్గా అలానే మన కళ్ళకు అద్దేసుకోకూడదండి. ఇలా నేల మీద పెట్టేసుకొని కొన్ని వాటర్ అయితే చిలకరించుకొని ఇంకా ఇట్లా అయితే మనం మనం కూడా హారతి తీసేసుకొని ఇంకా ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ ఐదు ఉపచారాలతో పూజ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలా చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఫైనల్గా అయితే ఈ మంత్రం అయితే చెప్పుకోవాలి. సంసర్వ తత్మాత్మనే ఓం శ్రీ నమో గోవిందాయ నమః సర్వ పంచోపచార పూజాం సమర్పయామి అని ఈ మంత్రం చెప్పుకొని ఇప్పుడు మేము చేసినటువంటి ఈ పంచోపచార పూజలో ఏమైనా కనుక మిస్టేక్స్ తప్పులు ఏమైనా ఉంటే మమ్మల్ని క్షమించు స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా మన గుండెలకు అద్దుకొని స్వామివారిని అయితే వేడుకోవాలండి. అది కూడా ఎలా చెప్పుకోవాలి అంటే, మాకు తెలిసినంతలో మేము పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాం స్వామి, మేము తెలిసి తెలియక ఏమైనా తప్పులు కనుక దోషాలు కనుక చేసినట్లయితే మమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించు తండ్రి అని అయితే మనం స్వామి వారిని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. ఈ విధంగా పంచోపచార పూజని మనం చాలా సింపుల్గా, అంటే వర్కింగ్ ఉమెన్స్ కానీ ఎక్కువ టైం లేని వాళ్ళు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి మనకి బిజీ షెడ్యూల్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానీ, మనం స్వామివారి కోసం అంటే దేవుడి కోసం అంటూ మనం ఒక టెన్ మినిట్స్ డైలీ కనుక మనం స్పెండ్ చేసినట్లయితే ఇలా చాలా సింపుల్గా మనం రెగ్యులర్గా అయితే daily pooja అనేది అయితే చేసేసుకోవచ్చండి. ఇలా మనం మనకు తెలిసినంతలో ఇలా రెగ్యులర్గా మనం డైలీ నిత్యం పూజ చేసుకోవడం వల్ల మనం ఇలా పంచోపచార పూజని ఇలా చేసుకోవడం వల్ల శాస్త్రోక్తంగా మనం శాస్త్రీయంగా మనం ఏదో పూజ చేసుకున్నట్లు మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనస్ఫూర్తిగా మనకు అదొక ఆనందం కూడా ఉంటుందండి. మనం రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్ మనకు వీలు పడినప్పుడు, ఎర్లీ మార్నింగ్ వీలు పడిన వాళ్ళు ఈవినింగ్ టైంలో కూడా చేసుకోవచ్చండి. ఇలా నిత్యం పూజ అనేది మన ఇంటికి కూడా చాలా మంచిదండి. ఎవరైతే ఇంట్లో ఇలా నిత్యం పూజ అనేది చేస్తూ ఉంటారో ఆ ఇల్లు అనేది ఎప్పుడు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆ లక్ష్మీదేవి కటాక్షంతో వెలుగుతూ ఉంటుందండి. నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి పూజ అనేది రెగ్యులర్ pooja vidhanam అనేది ఇలాగే చేసుకుంటూ ఉంటానండి. నేను ఎలా చేసుకుంటాను, నేను ఎలా ఫాలో అవుతాను అనేది మాత్రమే మీతో అయితే షేర్ చేసుకున్నానండి. ఎవరైనా సరే రెగ్యులర్ పూజ అనేది మనకి నిత్య pooja vidhanam అనేది అలవాటు చేసుకోండి. అలా మనం రెగ్యులర్గా మన ఇంట్లో దీపం పెట్టుకోవడము అనేది మన ఇంటికైతే చాలా మంచిదండి. ఎవరైనా అలా వీలు పడిన వాళ్ళు చాలా మంది అయితే వీక్లీ వన్స్ అలా ఫెస్టివల్స్కి అట్లా అయితే చేసుకుంటూ ఉంటారు కదా. కానీ మీరు ఒక్కసారి అలవాటు చేసుకుని చూడండి. రెగ్యులర్గా మన స్వామి వారికి అంటే దేవుడి కోసం అంటూ మనం ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో దేవుడి కోసం అంటూ ఒక టెన్ మినిట్స్ కానీ టైం స్పెండ్ చేసినట్లయితే ఆ డే మొత్తం మనకు చాలా రిలీఫ్గా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మార్నింగ్ టైంలో మనం ఇలా పూజ చేసుకోవడం వల్ల. ఇంకా మార్నింగ్ వీలు పడిన వాళ్ళు ఈవినింగ్ కూడా అయితే చేసుకోవచ్చు. ఇంకా డైలీ టూ టైమ్స్లో వన్ టైం అయితే మనకు వీలు పడినప్పుడు ఎప్పుడైనా సరే ఇలా ఒక టెన్ మినిట్స్ స్వామి వారికి కేటాయించి పూజ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే మీకు విషయం అయితే చెప్దాం అనుకుంటున్నానండి. ఫైనల్గా పూజ ఇంపార్టెంట్ కాదండి, మనకి ఎప్పుడైనా సరే భక్తి అనేది ఇంపార్టెంట్. మనం పూజ ఎంత ఆర్భాటంగా ఎలా చేసుకున్నాము అనే దానికంటే కూడా మనకు భక్తి మనస్ఫూర్తిగా మనకి ఎంత భక్తితో మనం పూజ చేసాము, మనస్ఫూర్తిగా ఎంత భక్తితో మనం అనేది స్వామివారిని దండం పెట్టుకున్నాం అనేది ఇంపార్టెంట్ అండి. I hope this video, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. ఓకేనండి, బాయ్.